స్నేహితులందరికీ శుభ సాయంత్రం. Charu channel కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఏంటంటే మెంతి పొడితో ఆవకాయ చేశానండి. చాలా కమ్మగా ఉంది, టేస్ట్ చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. ఇందులో ఆవాలు కానీ వెల్లుల్లి కానీ వేయలేదు కాబట్టి ఓన్లీ మెంతులు చలవ చేస్తుంది కాబట్టి మనకి సమ్మర్లో కూడా ఆవకాయ తినాలన్నా ఆవకాయ ప్రియులు ఉంటారు కదండి, వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి. ఇది యూట్యూబ్లో చూసి చేసి టేస్ట్ చూసి నేను వీడియో అప్లోడ్ చేశానండి. మీరు కూడా చూసి చేసుకుని ఎలాగుందో కామెంట్ రూపంలో నాకు తెలియపరచండి. ఓకే అండి. ముందుగా నాలుగు కప్పుల మామిడికాయ ముక్కలండి. అది క్లీనింగ్ అది యాజ్ యూజువల్గా నాలుగు కప్పులు మామిడికాయ ముక్కలు, ఒక కప్పు పచ్చి కారం, పచ్చి ఎండుమిర్చితో పచ్చి కారం, అరకప్పు రాళ్ళుప్పు పొడండి. అలాగే మెంతులు ఆ టీ గ్లాస్తో మెంతులు తీసుకొని దోరగా వేయించి చల్లారాక మిక్సీ పట్టిన తర్వాత ఆ పొడిని మాత్రం ఏ కప్పుతో మామిడికాయ ముక్కలు తీసుకున్నా ఆ కప్పుతో పావు కప్పు మెంతి పొడి అండి. చిన్న టీ స్పూను పసుపు, ఇంట్లో కూరల్లో వాడుకుంటాం కదా ఆ స్పూన్ ఆ కా పసుపు ఒక టీ స్పూన్. అలాగే ఏ కప్పుతో మామిడికాయ ముక్కలు కొలిసామో ఆ కప్పుతో నువ్వుల నూనె అండి. నువ్వుల నూనె అయితే కమ్మగా ఉంటుందండి, చాలా ప్లెజెంట్గా ఉంటుంది, తింటుంటే ఇబ్బంది ఉండదు. అలాగే అండి నాలుగు కప్పులు మామిడికాయ ముక్కలు, ఒక కప్పు కారం పొడి, అరకప్పు రాళ్ళుప్పు పొడి, పావు కప్పు మెంతి పొడి, ఒక కప్పు ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కలు తీసుకుని ఆ కప్పుతో నువ్వుల నూనె, ఒక చిన్న టీ స్పూను పసుపు. ఈ పొళ్ళన్నీ మిక్సీ మిక్స్ చేసి ఇలా బాగా కలిపేసుకొని ఉంచుకొని ఈ నూనె ఒక గిన్నెలో వేసుకుని ముక్కల్ని నూనెలో ముంచి పొళ్ళో పొళ్ళో కలపాలండి. నూనెలో ఎందుకు ముంచాలంటే అంటే ముక్క మెత్తపడకుండా ఎక్కువ రోజుల్లో గట్టిగా ఉండి బాగుంటుందనే ఉద్దేశంతో నూనెలో ముంచమన్నారండి నేను చూసిన వీడియోలో. ఆ నూనెలో ముంచిన ముక్కల్ని ఈ పొడిలో కలిపేసి మొత్తం బేషన్లో వేసి మొత్తం ఆ పొడి నూనె అన్నీ మిక్స్ అయినట్టు కలిపేసి తడే లేని ఎండబెట్టిన జాడీలో వేసి మూత పెట్టేసి గుడ్డ కట్టేసి మూడు రోజులు అలా ఊరనివ్వాలండి. మూడో రోజు తీసి బాగా కలిపెట్టిన తర్వాత ఉప్పు చూశానండి. ఉప్పు కొద్ది తగ్గింది, కొంచెం మళ్ళీ రాళ్ళుప్పు పొడి వేసి మళ్ళీ కలిపేసి ఉంచి కొద్దిగా సపరేట్గా చిన్న జార్లోకి తీసుకొని బయట ఉంచుకున్నాను. చాలా టేస్ట్గా ఉంది, ఒకసారి ట్రై చేయండి. చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి ప్లీజ్. Thank you.